Good morning. ముఖ్యంగా మనము పాలిటిక్స్ మాట్లాడడం లేదు, నిలబెట్టేది ఉక్కు సంకల్పమే అంటూ విశాఖ స్టీల్ ప్లాంట్లో ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇన్సెంటివ్స్ కానీ రకరకాలైనటువంటి సెల్లు కలుపుతామని చెప్పడం కానీ, స్టీల్ ఆఫ్ ఇండియా ఇవన్నీ కూడా దానికి ఉక్కు మంత్రి ఎక్కువగా కష్టపడ్డట్లు, అదేవిధంగా ఇదంతా కూడా ఆయన కూడా అధ్యయనం చేయడం, ప్యాకేజీని ఏదైతే రెండు విడతల్లో 1640 కోట్లను విశాఖ కర్మ అత్యవసరంగా నిధులు అందించింది. వీటితో పూర్తి స్థాయి ఉత్పత్తులు తీసుకొచ్చారు. ఈ నమ్మకంతోనే తాజాగా 11,440 కోట్ల భారీ ప్యాకేజీని కేంద్రం ప్రకటించింది. ఇందులో 10,300 కోట్లను మూలధన వాటా కింద ఇచ్చారు. ముఖ్యంగా దీని గురించి మనం గమనిస్తే విశాఖ స్టీలు ప్లాంటు విశాఖ ఆంధ్రుల హక్కు అంటూ ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఇవన్నీ కూడా సాధించుకున్నటువంటి ఉక్కు పరిశ్రమలో ప్రతిసారి స్టార్టింగ్ నుంచి కూడా చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్. ఇప్పటి వరకు భూములు ఇచ్చిన రైతులకు ఉపాధి ఉద్యోగాలు కల్పించలేదు. అదేవిధంగా వీళ్ళ యొక్క మెయిన్ ప్రాబ్లం ఏంటంటే 25,000 ఎకరాల భూమి ఉంది, దీన్ని కొట్టేయాలని చెప్పేసి ఉన్నప్పుడు మిస్టర్ ఒక పార్టీ నాయకుడు అనొచ్చు లేదా మాజీ సిబిఐ ఆఫీసర్ అని చెప్పచ్చు, జేడి లక్ష్మీనారాయణ గారు ఒక పిల్లేశాడు దీని మీద, కేంద్ర ప్రభుత్వం మీద. అదేవిధంగా ఇక్కడ ఇంటిమేషన్ టు ఆంధ్రప్రదేశ్ కూడా ఆయన పిల్లేయడం, ఆ పిల్లుతోటే ఆగిపోయిందంటే పిల్లుతోనే ఆగిపోలేదు, కానీ ముఖ్యంగా రాజకీయాలే ప్రభావాలు చూపుతాయి. రాజకీయం పార్టీలే కాబట్టి రాజకీయం నుంచి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసేటువంటి జీవోలు బట్టే పరిశ్రమలు కానీ ఉపాధి కానీ ఉద్యోగం జరుగుతుంది. కాబట్టి దాన్ని బాగా అనుభవించినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి గతంలో ఆయన చేసినటువంటి కొంత వివాదాస్పదమైనటువంటి కొన్ని పనులు బీజేపీ దూరమైంది. బీజేపీ దూరం అయిపోయి వైఎస్ఆర్సీపీకి దగ్గరై విధ్వంస పాలన చేసినప్పుడు చంద్రబాబు నాయుడిని జైలు పెట్టడం జరిగింది. ఎన్ని రకరకాలైనటువంటి ఫ్యాక్టర్స్ ఉన్నాయి. దీనికి ఇది ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కర్మాగారం. అదేవిధంగా రాయలసీమలో బ్రాహ్మణి స్టీల్స్ అనేదాన్ని తీసుకొని వచ్చారు. బ్రాహ్మణి స్టీల్ బదులు ఇప్పుడు జమ్మలమడుగు దగ్గర వచ్చినటువంటి స్టీల్ ప్లాంట్ గతి స్థితి ఏమైంది అనేది కూడా ఎవరికి తెలియదు. జేఎస్డబ్ల్యూ వాళ్ళు టేక్ ఓవర్ చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము, అదేవిధంగా ఈ యొక్క జేఎస్డబ్ల్యూ జాయింట్ వెంచర్గా పని జరుగుతున్నాయి. దీన్ని ఇప్పటి అనకాపల్లి ఎంపీ రమేష్ గారు దీక్ష చేసి కడపలో ఆయన సాధించడం జరిగింది. ఆయన సాధించాడని అనలేం, కానీ అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఒత్తిడి తీసుకొచ్చారు అప్పటి ప్రభుత్వం, కానీ అప్పుడు పని జరగలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఇక్కడ అయిన తర్వాత ఆయన దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆయన ఏర్పాటు చేపిస్తూ బళ్ళారి నుంచి గనులు, బళ్ళారి నుంచి మైనింగు, క్యాప్టివ్ మైన్స్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఆ విధంగా వస్తుందని చెప్పి ఇది ఫీజిబుల్ లేదని బీజేపీ వాళ్ళు చెప్పినప్పటికీ, ఇతరుల పార్టీ వాళ్ళు చెప్పినప్పటికీ మొక్కుబడి ధైర్యంతో ఆయన ఫీజిబిలిటీ ఉంటుందని, అదేవిధంగా మనకు మా గనులు దగ్గర ఉన్నాయి, ఆ మంచి నాణ్యమైనటువంటి ఐరన్ ఓర్ దొరుకుతుంది, ఆ ఐరన్ ఓర్లో ఇక్కడ పరిశ్రమ పెడితే ఉపాధి ఉద్యోగాలు దొరుకుతాయనే ఉద్దేశంతో దాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏముందో అది మనకు తెలియదు. స్టీల్ ప్లాంట్ల గురించి మనం మాట్లాడుకుంటే అక్కడి ప్రాంతవాసులకు ఉపాధి ఉద్యోగాలు, అక్కడ వనరులను వినియోగించుకోవడం ఇదంతా జరుగుతుంటుంది. ఇక్కడ వైజాగ్ నుంచి గమనించుంటే గత ఎన్నో సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటిది మనకు ఈ పరిశ్రమను, ఉక్కు పరిశ్రమను మూసేయాలని లేదా ప్రైవేట్కు అమ్మాలని, ఆ వాటాలు అమ్మాలని రకరకాలైనటువంటి జిమ్మిక్కులు బీజేపీ గవర్నమెంటు చేస్తూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా మనం ఇది గమనిస్తే కేంద్రం 2021లో విశాఖ ఉక్కులో పెట్టుబడుల ఉపసంహరణ తెరపైకి తెచ్చింది. అర్థమవుతుంది కదా. అప్పటి వరకు లాభాలు సాధించి వచ్చిన కర్మాగారం సొంత గనులు లేకుండా విస్తరణ వెళ్ళడం నష్టదాయకు దారితీసింది. ఏదైతే ఉందో దానికి గనులు అనేటివి కేటాయించలేదు. అదేవిధంగా అప్పటి వరకు లాభాలు ఉన్నటువంటిది విస్తరించే పనులు మొదలుపెట్టిన తర్వాత అది నష్టాల్లోకి పోయింది. అది యథార్థము. నేను కూడా అధ్యయనం చేశాను, లోపల వెళ్ళాము. 20,000 ఎకరాల భూముల్లో కళాశాలలు, నదులు, సరస్సులు, ఫ్యాక్టరీ, బ్రహ్మాండమైనటువంటి ఉక్కు కాలనీగా లేదా ఉక్కు పరిశ్రమ అనేటువంటిది బ్రహ్మాండమైనటువంటిది విశాఖపట్నంలో ఉంటుంది. అది దాన్ని నిర్వీర్యం చేసేటందుకు బీజేపీ ప్రభుత్వం దాన్ని అనవసరమైన ఎక్స్పెన్షన్కి వెళ్ళి ఈ యొక్క ప్రాబ్లం కొని తెచ్చుకున్నారని నేను భావిస్తున్నాను. ఏ తర్వాత ఈ సిబిఎన్ గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొన్ని పరిస్థితులకు ఆయన కొన్ని ఎన్నికల హామీలు ఇచ్చినటువంటిది, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తామని, వాళ్ళేమో ప్రైవేటు ప్రత్యేక హోదా కాదు ప్రత్యేక ప్యాకేజ్ సరిపెట్టుకోమంటే ఈయన కొంత ప్రజలకు కన్వీనియన్స్ చేసే ప్రయత్నం చేస్తూ కొంత కేంద్రంతో సఖ్యత లేకపోవడం వల్ల, వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల ఓడిపోవడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో విధ్వంస పాలన నుంచి గుజరాత్ వాళ్ళు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ను దోచుకున్నారు, ఏ విధంగా చేశారు అనేటువంటి అంశాన్ని మనం ముఖ్యంగా మాట్లాడుకున్నట్లయితే, ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరైనా సరే బెయిల్ మీద ఇన్ని సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉంటా ఉన్నాడు, 11 సంవత్సరాల నుంచి. ఇక్కడ ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయితే కోర్టుకు పోకూడదని రూల్ ఉందా? కంపల్సరీ ఫిజికల్ హ్యాండ్ కావాలి, కానీ వెళ్ళలేదు. దానికి సిబిఐ జడ్జీలు మార్చారు, కానీ ఈయన కోర్టుకు పోయిన దాఖలాలు లేదు. ఈయన పోతే 40 లక్షలు 50 లక్షలు కోటి రూపాయలు ఖర్చు అవుతుందని విధులకు అని చెప్పి చెప్పాడు. అదే సామాన్యునికి జరిగితే ఉంటుందా? సామాన్యుడు కోర్టుకు పోతే వారెంట్ చేసి బొక్కలేస్తారు. కానీ ఇదంతా కూడా బీజేపీ వారి చలువ వల్లనే జగన్మోహన్ రెడ్డి ఇదంతా చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది మనం గమనించి, ఇదంతా గమనించినటువంటి చంద్రబాబు నాయుడినే జైల్లో వేసి ఈ రకరకాల హింసించడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కొద్దిగా జ్ఞానోదయం అయింది. రాజకీయాలంటే ఇవన్నీ ఇయేనా అని ఆయన అనుకొని, సో పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మనం చాలాసార్లు చెప్పాం, ఎలక్షన్లో నిలబడండి నిలబడండి అంటే ఆయన ఏదో దేశాన్ని ఉద్ధరించినట్టు, ఆంధ్ర రాష్ట్రాన్ని ఉద్ధరించినట్టు మాట్లాడే తప్ప ఎలక్షన్లో ఆయన 2014లో నిలబడలేదు. ఇప్పటికీ ఆయన జ్ఞానోదయమై పవన్ కళ్యాణ్ గారు అందరితోటి కలిసి బీజేపీ తోటి మనం అలయన్స్ పెట్టుకుంటే తప్ప జగన్మోహన్ దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు, క్రూరుడైనటువంటి ఫ్యాక్షన్ మెంటాలిటీ ఉన్నటువంటి వ్యక్తిని మనం దెబ్బ కొట్టాలంటే అందరం కూడా ఐకమత్యమైతే తప్ప మనం ఏమీ చేయలేము అని చెప్పి నిర్ణయించుకొని మోడీ గారి దగ్గరికి పోయి మన కూటమి అధికారంలోకి రావడానికి అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో, కాబట్టి చంద్రబాబు నాయుడు అదేవిధంగా పార్టీలతోటి బీజేపీ, పవన్ కళ్యాణ్ పార్టీ వీళ్ళందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి అత్యధిక మెజార్టీతో గెలిచి ఈరోజు పరిపాలన సాగుతుంది. ఈ పరిపాలనలో ప్రజలకు ఇచ్చిన హామీలు ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ఒకటి, అదేవిధంగా అమరావతి ఒకటి, పోలవరం మెయిన్ ఇవే. చిన్న చిన్నవి అంటే ఆటోమేటిక్ జరుగుతాయి. మా దగ్గర ఒక ప్రపంచ సంబంధించిన ఈ ఉక్కును సాధించినటువంటి వ్యక్తి జేటీ అని ఒక ఆయన ఉంటాడు. ఆయన నేనే తెచ్చాను, అన్నీ కూడా సాధిస్తా అంటే మేము kindly requesting mister JT Ramarao, నువ్వే సాధించదని నేను గొప్పగా చెప్తా. మీరు కలవడం జరిగింది. ప్రత్యేక హోదాను బీజేపీకి ఢిల్లీలో వెళ్ళి జంతర్ మంతర్లో ధర్నా చేసి మీరు ప్రత్యేక హోదాను సాధించండి, పూలదండలు వేయించుకోండి, దీక్ష చేయండి వైజాగ్లో కానీ శ్రీకాకుళం కానీ ఎక్కడైనా సరే. అది కాకుండా దంచుడు ఉపన్యాసాలు చెప్పడం వల్ల లాభం లేదు. ఓఎన్జీసీలో చెప్పినటువంటి అంశాలను, నిన్న మీటింగ్లో బంటుపల్లిలో చెప్పిన అంశాలను వేసుకుంటే ఆయన బ్రహ్మాండమైనటువంటి పెద్ద లీడర్గా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ప్రత్యేక హోదాను కూడా సాధించాలని చెప్పి చెప్తున్నాం. దీనికంతకు కారణమైనటువంటి బీజేపీని ఇప్పుడు తప్పులు పట్టాల్సిన పని లేదు. కేంద్రంలో అధికారం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు సత్సంబంధం ఉన్నప్పుడే ఫండ్స్ రావడం కానీ ప్రాబ్లమ్స్ సాల్వ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా అడుగులేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి thanks చెప్తూ, ఇదైతే పోరాటం చేసినటువంటి లక్ష్మీనారాయణ గారి, నాలాంటి వాళ్ళు కానీ, ఇంకా మిగతా వారు కానీ, జేటీ రామారావు కానీ, ఇంకా ప్రపంచ పర్యావరణవేత్తలు కానీ, యూనియన్స్ కానీ, ఇంకా రకరకాలైనటువంటి ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా కలిసికట్టుగా పనిచేసి దీక్షలు చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ, ఇంకా కూడా గనులు కేటాయించాలని, ఖచ్చితంగా గనులు కేటాయించినట్లయితే మనకు మెటీరియల్ తక్కువ ధరలో దొరుకుతుంది. అదేవిధంగా ప్రైవేట్గా అన్నీ కూడా ప్రైవేట్ కంపెనీ స్టీల్ ప్లాంట్లన్నీ కూడా బ్రహ్మాండమైన లాభాలు ఉన్నాయి. ఇది ఎందుకు నష్టాల్లో ఉంది అంటే చెప్పే రీజన్స్ దీంట్లో మనకు అర్థమైనటువంటి విస్తరణ చేసిన తర్వాత డబ్బులు ఇవ్వకపోవడం, ఉత్పత్తిని పెంచలేకపోవడం, అదేవిధంగా గనులు లేకపోవడం, యూనియన్ యొక్క నిర్వాకాలు, రకరకాలైనటువంటి మేనేజ్మెంట్ యొక్క నిర్వాకాలు, ఇవన్నీ నష్టాల బాట పట్టడానికి కారణాలుగా భావిస్తూ, అదేవిధంగా భూములు ఇచ్చినటువంటి రైతులకు ఇప్పటికైనా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం ఈ ప్రభుత్వంలో అయినా. Thank you very much. ఇది కేవలం అవగాహన కోసం చేయడమే జరిగింది ఈ యొక్క వీడియో. Thank you. నా పేరు వేచన్న కేశవరెడ్డి, సామాజిక కార్యకర్తను. Thank you.